నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం నికితాస్ కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్బి రోడ్ నెంబర్ టూలో ఉంటుందండి. మనకి టెంపుల్ బస్ స్టాప్కి నియరెస్ట్లో ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మనం కాటన్ శారీస్ వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడైతే మనం ఈరోజు అయితే పట్టు శారీస్ వీడియో చేస్తున్నామండి. పట్టులో కూడా అండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పట్టు ఉన్నాయి. మనకి సెమీ పట్టు ఉన్నాయి, మన దగ్గరకు వచ్చేసి మాధవరం పట్టు ఉన్నాయి, అండ్ వచ్చేసి నారాయణపేట పట్టు ఉన్నాయి, అండ్ వచ్చేసి ప్యూర్ కంచి పట్టు ఉన్నాయి, అండ్ వచ్చేసి సెమీ గద్వాల్ pattu sarees ఉన్నాయి, అండ్ వచ్చేసి ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే కలెక్షన్ అయితే చాలా ఉంది, కానీ అన్నీ చూపించలేం కాబట్టి మీకు వెరైటీకి కొన్ని కొన్ని శారీస్ అయితే ఇవాళ చూపిస్తామండి. చూడండి, ఒకవేళ నచ్చితే కనుక మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పట్టు శారీస్ మ్యాక్సిమం అందరూ కొంటూ ఉంటారు కాబట్టి ఇన్ని పట్టు శారీస్ అయితే పెట్టాము. చూడండి, ఒకవేళ నచ్చితే షాప్ని విజిట్ చేయండి. లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ప్రైసెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయండి, మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటాయి. వీళ్ళది ఏంటంటే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉందండి. మాధవరం పట్టు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము. అండ్ నికితాస్ కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఎవ్రీ డే అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నారాయణపేట శారీస్ చూద్దామండి. నారాయణపేట శారీస్లో మనము చిన్న బార్డర్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. నారాయణపేట పట్టు ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ అంతా ఇలా ఉంటుందండి. మనకి ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది. ఇది బార్డర్ అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు అండి, ఇది పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి
Four thousand five hundred.
Four thousand five hundred అండి. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, గ్రీను, మంచి గంధం కలరు, లైట్ గ్రీను, ఈ కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి
కొద్దిగా బిగ్ బిగ్ బార్డర్ colours, డబల్ వార్.
ఇందులోనే ఇంకో కొంచెం big border అండి, డబల్ వార్ప్ శారీస్.
ఇది శారీ అంతా ఇలా వస్తుంది చూడండి. కల్నేత కలర్ అండి, కల్నేతలో వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ వచ్చింది చూడండి, మంచి కలరు. పైన కింద కూడా మంచి బార్డర్స్ వచ్చినాయి. అండ్ ఇది పళ్ళు,
బ్లౌజ్.
సారీ ఇది బ్లౌజ్. పళ్ళు రెడ్ వచ్చింది కదా, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో రెడ్ ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి five thousand nine hundred and fifty అండి. అండ్ దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరూ కూడా పట్టు శారీస్ ఎక్కడ బాగుంటాయి అనేది చెక్ చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఏంటంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి.
Border.
And ఇది వచ్చేసి బార్డర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇది కూడా డిఫరెంట్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మంచి బుటీ వచ్చింది చూడండి, మీనాకారి బుటీలో వచ్చింది.
Meenakari.
అండ్ అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, ఇదిగోండి. అండ్ ఇది ఇవన్నీ కూడా మనకి five thousand nine hundred and fifty rupees అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది six thousand nine hundred and fifty అండి. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. మంచి బ్లూ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బుటీస్ కూడా శారీకి చాలా హైలైట్ అయినాయి.
స్టార్టింగ్ నుంచి బుట్టి కూడా దగ్గర.
బుటీ కూడా స్టార్టింగ్ నుంచి దగ్గర దగ్గరగానే వస్తుందండి. ఇది బ్లౌజు, ఇదిగోండి ఇది శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి six thousand nine hundred and fifty rupees అండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. మనకి పేస్టల్స్ కావాలంటే పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయండి. Two types of colour combinations అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక మంచి రాణి పింక్ అండ్ ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి
నారాయణ
నారాయణపేటలోని
డిఫరెంట్ స్టైల్.
ఇది ఇంకొక స్టైల్ అండి. బుటీ చూడండి ఎంత అందంగా వచ్చిందో శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్కి మనకి బుటీ వచ్చింది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి పింక్ కలర్లో బార్డర్స్ ఇచ్చారండి. ఇదిగోండి. అండ్ శారీ అంతా వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్లోనే ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి పింక్కి హ్యాండ్కి బార్డర్స్ వచ్చినాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి five thousand nine hundred and fifty అండి. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ అయితే ఉన్నాయి. నారాయణపేట పట్టు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. ఓకే, ఇక్కడికి నారాయణపేట పట్టు అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనము కంచిపట్టులో చూద్దామండి.
Kanchi
నారాయణపేట పట్టు అండి, ఎంత బాగుందో చూడండి శారీ కలర్ వైజ్ కానీ ఇది కానీ. ఇది వచ్చేసి పైతానీ డిజైన్లో వచ్చిందండి. ఇదిగోండి ఎంత లైట్ వెయిట్లో ఉందోనండి శారీ అయితే చాలా బాగుంది చూడండి. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్లో సెల్ఫ్ కలర్లో వచ్చిందండి. అండ్ దీని ప్రైస్ మనకి వచ్చేసి six thousand nine hundred and fifty అండి.
heavy quality.
Okay, heavy quality అండి ఇది. శారీ అయితే చాలా బాగుంది. మనం ఇందాక దాకా చూసిన వాటికంటే కూడా ఇది హెవీ క్వాలిటీ. ఇదిగోండి ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి మనకి. మనం కంచిపట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇందులో వచ్చేసి మనకి మంచి పింక్లో వచ్చింది చూడండి శారీ అయితే. శారీ అంతా కూడా మనకి నిలువు గీత వచ్చింది, మీకు కనిపిస్తుందో లేదో క్లియర్గా దగ్గర నుంచి చూపించమా. అండ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి డిజైన్ వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది. అండ్ వచ్చేసి అదిగోండి పింక్కి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ పళ్ళు అయితే వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వచ్చింది. ఈ శారీ వచ్చేసి మనకి three thousand six hundred and fifty rupees పడుతుందండి. అండ్ ఇది వచ్చేసి మంచి పింక్ వచ్చింది. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలరు.
ఇది శాంపుల్ డిజైన్కి ఒకటి ఓపెన్ చేసి దీంట్లో సెట్లు వస్తాయి.
ఓపెన్ చేయమంటారా?
చేయండి, డిజైన్కి ఒక్కొక్క పీస్.
ఓకే ఓకే. ఇవి వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు డిజైన్కి ఒక పీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ త్రీ సిక్స్ ఫైవ్ జీరో కదండి. ఓకే, మూడు వేల.
దాంట్లో కలర్స్ చూడొచ్చు. ఓకే,
ఓకే, ఇందులో కూడా అంటే నేను ఓపెన్ చేసేవి జస్ట్ పీ మోడల్కి ఒక పీస్ ఓపెన్ చేస్తున్నానండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మీకు ఏ మోడల్ నచ్చింది అని చెప్పి మీరు మెసేజ్ చేస్తే ఆ మోడల్లోనే మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తూ ఉంటారండి. మీకు పిక్స్ పెడతారు, లేదంటే video call video call facility కూడా ఉంటుంది. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుందో శారీ. మంచి నావీ బ్లూ కలర్కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వచ్చింది. చాలా అందంగా ఉంది శారీ.
అవి బిగ్ బూటాస్ అండి, ఇది స్మాల్.
ఓకే ఓకే ఇప్పుడు చూసింది మనం బిగ్ బుటా అండి.
అవి కలర్ అండి.
ఒక లైన్ మనకి సిల్వర్ వచ్చింది, ఒక లైన్ గోల్డెన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి స్మాల్ బుటా అండి. ఇదిగోండి ఇదిగోండి శారీ చూడండి.
ఇందులో ఇది ప్యూర్.
ఓకే, ఇది ప్రైస్ వేరేనా?
ప్రైస్ వేరు మేడం. ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ వేరు. ఇది pure
అండ్ ఇది వచ్చేసి ప్యూర్ క్వాలిటీ అండి. ఇప్పటిదాకా మనం చూసింది సెమీ, ఇది వచ్చేసి ప్యూర్ అండి. ఇదిగోండి, ప్యూర్లో బార్డర్లెస్ శారీస్ అంటారు కదండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. మనకు ఒక లైన్ అంతా సిల్వర్ బుట్టి వచ్చింది, ఒక లైన్ అంతా గోల్డెన్ బుట్టి వచ్చింది. అండ్ శారీ చూస్తే ఇదిగోండి ఇలా వచ్చింది. మనకి మంచి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఎంతండి దీని price?
three thousand nine fifty.
Okay, three thousand nine fifty అండి దీని ప్రైస్.
అందులో డిజైన్
ఓకే, ఇందులోనే ఇది ఇంకొక డిజైను. ఇదిగోండి,
సేమ్ ప్రైస్. అవన్నీ design five thousand
ఇవన్నీ కూడా three thousand nine hundred and five థౌజండా? ఇవి ఫైవ్ థౌజండా?
first. ఇవన్నీ ఫైవ్ థౌసండ్ మేడం. ఫస్ట్ చూపించింది త్రీ సిక్స్ ఫైవ్
ఓకే, ఇవి ఫైవ్ థౌజండా ఇక్కడ నుంచి?
pure
Okay, five thousand nine hundred ఫిఫ్టీయా? Okay, ఇదొకటి ఇదొకటి, ఇవన్నీ కూడా ప్యూర్ అండి.
pure
Five thousand nine hundred and fifty రూపీస్కి వస్తాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇందులో డిజైన్స్, కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయండి. మేము డిజైన్కి ఒకటి చూపిస్తున్నాం మీకు. మీకు ఒకవేళ ఈ డిజైన్ నచ్చింది అనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు ఇంకా దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు ఫొటోస్ పెడతారు, లేదంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఇవన్నీ వచ్చేసి five thousand nine hundred and fifty rupees అండి. ఇదిగోండి, five thousand nine hundred and fifty pure quality అండి, ప్యూర్ పట్టు. బట్ ఏంటంటే బార్డర్లెస్ అంతే. ఇదిగోండి, ఇక్కడ వరకు మనకి five thousand nine hundred and fifty అండి. అండ్ పట్టులోనే ఇంకా వేరే ఉన్నాయి, బార్డర్లెస్లో ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
ఇది తక్కువ
ఓకే, ఇవి వచ్చేసి మనకి four thousand nine hundred and fifty అండి, బార్డర్లెస్ శారీస్ ఇవి కూడా.
కొంచెం.
ఓకే, కంచి పట్టు మంచి క్వాలిటీ శారీస్ అండి. ఇదిగోండి, four thousand nine hundred and fifty rupees అండి.
కలర్ చార్ట్ అంటే ఎలా ఉంటుంది మేడం? మిగతా డిజైన్లు కూడా మనకు శాంపిల్కి ఒక చార్ట్
ఓకే ఓకే, ఇదిగోండి, ఇందులో కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ప్రైసెస్ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్. మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి four thousand nine hundred and fifty rupees. And next వచ్చేసి సెమీ pattu sarees అండి. ఇదిగోండి,
త్రీ ఫైవ్
ఓకే, ఇవి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సరే కదండి.
ఇది కుట్టు డిజైన్,
ఓకే, ఇదిగోండి, ఇది సెమీ పట్టులోనే కుట్టు డిజైన్ అండి. మీకు కుట్టు డిజైన్ అంటే ఇక్కడ తెలిసిపోతుంది చూడండి. ఇదిగోండి,
కలర్ఫుల్ కలర్స్.
ఇది కుట్టు డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు. ఇందులో పేస్టల్స్ ఉన్నాయి. అన్నీ కూడా మనకేంటంటే zari మిక్సింగ్లో ఉంటాయండి.
Next design
ఇదిగోండి ఇదిగోండి ఇన్ని అయితే ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి గద్వాల్ అండి. గద్వాల్లో హాఫ్ మిక్స్ శారీస్ అండి ఇవన్నీ కూడా. నేను స్టార్టింగ్ ప్యూర్ గద్వాల్ అనుకున్నా ఇలా చూసి, బట్ ఇవన్నీ వచ్చేసి హాఫ్ మిక్స్ శారీస్ అండి. ఇదిగోండి, శారీ అయితే మొత్తం ఓపెన్ చేస్తే ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి మీకు ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్ ఇలా తెలిసిపోతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్ అండి. జనరల్గా ఏంటంటే కొంచెము ఇలాగ సెమీ దాంట్లో మనకి బ్లౌజెస్ రావు, బట్ దీంట్లో బ్లౌజెస్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇందులో అయితే అన్నీ ఓపెన్ చేయడం కుదరదండి, మీకు జస్ట్ కొంచెం కొంచెం ఇట్లా ఓపెన్ చేసి చూపించి పెట్టేస్తాను నేను. ఇదిగోండి, ఇది శారీ, ఇది పళ్ళు, అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఈ కలర్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ అండి. ఇదిగోండి, navy blue colour sari, green colour pallu and blouse. Next వచ్చేసి మనకి ఇదిగోండి green colour sari, navy blue colour border అండి. మంచి రాయల్ బ్లూ అండి, నావీ బ్లూ కాదు, రాయల్ బ్లూ కలర్. అండ్ వచ్చేసి ఇది ఎల్లో అండి. ఎల్లోకి వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా వచ్చింది, రాయల్ బ్లూ కలర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి వచ్చేసి మనకి ఇదిగోండి రాయల్ బ్లూ బార్డర్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి రాయల్ బ్లూలోనే వస్తుంది. ఇది మొత్తం ఓపెన్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ బ్లూకి వచ్చేసి రామా గ్రీన్ అనుకోండి, గ్రీన్కి వచ్చేసి పింక్ కలర్ పళ్ళు అండ్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి వచ్చేసి రాయల్ బ్లూ.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి గంధం కలర్ అండి. మనకి గంధం కలర్కి వచ్చేసి నావీ బ్లూ వచ్చింది. ఇవన్నీ కూడా సెమీ వస్తాయండి. హాఫా?
Half mix.
Okay, half mix అండి, సెమీ కాదు, హాఫ్ మిక్స్.
Semi అంటే నెక్స్ట్ వీడియోలో
ఓకే, ఇది వచ్చేసి మనకి నావీ బ్లూకి వచ్చేసి ఆరెంజ్ కలరు. ఇవన్నీ వచ్చేసి మిక్స్ అండి, మిక్స్లో వస్తాయి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి వీటి ప్రైస్. ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కాంబినేషను. ఇది చూడండి ఎంత బాగుందో, ఎల్లోకి మంచి ఇది నెమలి పింఛం కలర్ అని చెప్పొచ్చు అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇందులో మళ్ళీ సెమీ గద్వాలు ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. శారీస్లోనే ఇంకొక ఇంకొక శారీస్ అండి. ఇవి కూడా మిక్స్ మిక్స్ శారీస్ అండి గద్వాల్లోనే. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది వచ్చేసి శారీ అంతా మనకి లైట్ కనకాంబరం కలర్లో వచ్చేసి చెక్స్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా. ఇందాక చూసిన ఫోల్డ్ ఆ శారీస్ ఈ శారీస్ ఒకటేనండి, బట్ ఫోల్డింగ్స్ డిఫరెన్స్ అంతే. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయండి, మీకు కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇదొక కలరు, ఇదొక కలరు, లైలాక్ కలర్ అండి. ఇది మంచి బ్లూ కలరు. ఇది వచ్చేసి లైట్ పిస్తా కలరు అండ్ వచ్చేసి మంచి డార్క్ పింక్ కలరు. ఇది వచ్చేసి navy blue and purple colour and వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా చెక్స్లో వచ్చినాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి two thousand eight hundred price. Madhavaram పట్టండి. ఇది వచ్చేసి రెండు మిక్స్ అవుతాయండి, కాటన్ సిల్క్ మిక్సింగ్లో ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసి రిచ్గా వస్తుందండి ఇది. ఇదిగోండి
బ్లౌజ్ రన్నింగ్.
బ్లౌజ్ అనేది రన్నింగ్లో వస్తుంది. ఇదిగోండి ఇది మనకి పళ్ళు.
శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది రన్నింగ్లో వస్తుందండి. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి దీని క్వాలిటీ, దీని ప్రైస్ వచ్చేసి. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. మాధవరం పట్టు అనేది చాలా ఫేమస్ అండి. వచ్చేసి కలర్స్ అండి ఇవన్నీ కూడా. అంటే బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి చూడండి. మనకి ఇదొక బార్డర్ వచ్చింది, ఇదొక బార్డర్ వచ్చింది. బార్డర్స్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతున్నాయి. ఇందులో చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో.
వస్తువులు
సారీ, వాషబుల్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇదొక కలరు, మనకి బాటిల్ గ్రీన్ మంచి కలరు. అండ్ వైట్ చూడండి ఎంత బాగుందో. ఇదొక కలరు అండ్ ఇదొక కలర్.
ఇది
ఇవన్నీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్.
ఇది బాగుంది.
ఇందులోనే ఇంకొక డిజైన్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇవి కాటన్ అండ్ సిల్క్ మిక్సింగ్లో వస్తాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లౌజ్ అనేది రన్నింగ్లో వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యూర్ వైట్ అండి, హాఫ్ వైట్ లాగా కనిపిస్తుంది. అండ్ వచ్చేసి
థర్టీ కలర్స్ వస్తాయి శాంపిల్కి అంతే.
ఓకే, ఇందులో ఆల్మోస్ట్ థర్టీ కలర్స్ వస్తాయండి. మీకు శాంపుల్కి ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ వచ్చేసి కూడా ఎయిటీన్ హండ్రెడ్. చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో మంచి శారీస్ అయితే చూపించాము. పట్టులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ pattu sarees చూపించామండి మనము ఈరోజు. నారాయణపేట చూసాము, కంచి కాటన్ చూసాము, గద్వాల్ చూసాము, కంచి పట్టు చూసాము, అండ్ వచ్చేసి మాధవరం పట్టు చూసాము. ఇన్ని టైప్స్ ఆఫ్ pattu sarees అయితే చూసామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీరు ఎవరన్నా పర్చేస్ చేసుకోవాలనుకుంటే దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ప్రైసెస్ కూడా మనకేంటంటే బయట షాప్స్కి కంపేర్ చేసుకుంటే వీళ్ళ షాప్స్లో చాలా తక్కువ ఉన్నాయండి. అండ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఒకవేళ మీరు షాప్ని విజిట్ చేస్తే మనకి వీళ్ళ షాప్ వచ్చేసి కేపీహెచ్బి రోడ్ నెంబర్ టూలో మనకి టెంపుల్ బస్ స్టాప్కి దగ్గరలో అయితే ఉంటుందండి షాపు. సో తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మంగళగిరి ఉంటాయి, కంచి కాటన్ ఉంటాయి, మనకి బనారస్ ఉంటాయి, కలకత్తా శారీస్ ఉంటాయి.
బనారస్ బనారస్ కలర్.
అండ్ చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. ఏంటంటే మనం అన్నీ ఒక వీడియోలో కలవ కవర్ చేయలేం కాబట్టి కమింగ్ వీడియోస్లో మళ్ళీ మనం డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే చూద్దామండి. అండ్ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నామండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.